ఉత్తరాంధ్ర తీరానికి అల్పపీడనం ముప్పు పొంచి ఉంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ప్రెషర్ కారణంగా 24 గంటల పాటు శ్రీకాకుళం నుంచి గుంటూరు వరకు కూడా వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. పార్వతీపురం మన్యం, అల్లూరు, ఏలూరు జిల్లాలకు భారీ వర్షాలు ఉండటంతో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అల్పపీడన ప్రభావంపై పూర్తి సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో వచ్చే 3 రోజుల పాటు శ్రీకాకుళం నుంచి ఏలూరు జిల్లా వరకు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ప్రస్తుతం మన దగ్గర విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్, ఏ ఏ ప్రాంతాలకు మనం అలర్ట్స్ జారీ చేశాం? వర్షాల పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది?
ఈ రోజు ఉదయం అయితే west central and adjoining north west Bay of Bengal అయితే లో ప్రెషర్ ఏరియా ఫామ్ అయింది. అది స్లోలీ నార్త్వర్డ్ ప్రయాణించే నెక్స్ట్ 2 డేస్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అలాగే ఇప్పుడు దీని ప్రభావం చేత నెక్స్ట్ 24 అవర్స్ వరకు చూస్తే ఉత్తరాంధ్ర వరకు అయితే విస్తారంగా ఒక మస్తు వర్షాలు, దక్షిణ కోస్తా వరకు పలు ప్రాంతాల్లో మోడరేట్ రైన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే కొన్ని డిస్ట్రిక్ట్స్కి అయితే భారీ నుంచి అతి భారీ వర్షపాతం, అలాగే నెక్స్ట్ మరికొన్ని జిల్లాలకి భారీ వర్షం కూడా వచ్చే అవకాశం ఉన్నట్టు చెప్తున్నాం. ముఖ్యంగా పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు ఈ జిల్లాలకైతే భారీ నుంచి అతి భారీ వర్షపాతం 1-2 చోట్ల 24 అవర్స్ పీరియడ్లో వచ్చే అవకాశం ఉన్నట్టు ఫోర్కాస్ట్ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు మనం ఇక్కడ చూసినప్పుడు అల్పపీడనం ఆల్రెడీ ఈ ప్రాంతంలో ఉంది కదా, అది ఎటువైపు మూవ్ అవుతుంది? దాని మూవ్మెంట్ ఎలా ఉండే అవకాశం ఉంది?
స్లోలీ ఇది నార్త్వర్డ్ మూమెంట్ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి ఉన్నట్టుంది. ఇది స్లోలీ నార్త్వర్డ్ వచ్చి నెక్స్ట్ ఈ డైరెక్షన్ ఇలా వెళ్ళే ఛాన్సెస్ ఉంది. అంటే సౌత్ ఒరిస్సాకి కొంచెం దగ్గరలో అలాగే వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే మనం అది చెప్పట్లేదు, కానీ అది
సార్, అంటే జనరల్గా ఋతుపవనాలు విత్డ్రాయల్ ఫేజ్లో వస్తున్న ఈ అల్పపీడనాలు కావచ్చు, లేకపోతే వాయుగుండాలు కావచ్చు, కొంచెం ఇంటెన్సిఫైగా ఉంటాయి. అదేమైనా మరింత బలపడే అవకాశం మనకేమైనా కనిపిస్తుంది సార్?
ప్రస్తుతానికైతే అటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. ఇది అల్పపీడనంగా అయితే కంటిన్యూ అవుతుంది. ఇది నెక్స్ట్ దీని ప్రభావం మనకి ఒక 3 డేస్ వరకు వర్షాలు పడేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
సార్, అంటే విండ్ స్పీడ్ కావచ్చు, లేకపోతే ఫిషర్మెన్కి సంబంధించి ఎటువంటి హెచ్చరికలను జారీ చేశాం?
ఇప్పుడు ఈ తీరం వెంబడి గాలుల ప్రభావం కంటిన్యూ అవుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా అయితే ఉత్తరాంధ్ర తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.
అంటే ప్రభుత్వానికి ఏమైనా ప్రత్యేకమైన సూచనలు, ఒకవైపు ఫ్లడ్డింగ్ ఏరియా ఉంది కదా, అక్కడ ఏమైనా ప్రత్యేకమైన సూచనలు ఏమైనా చేయడం జరిగిందా?
ఇప్పుడు ఆల్రెడీ ఫ్లడ్డింగ్ ఉన్న ప్రాంతాలకు అయినటువంటి ఎన్టీఆర్ కానీ కృష్ణా కానీ జస్ట్ ఒకటి రెండు చోట్ల భారీ వర్షం వచ్చే సూచన ఉన్నట్టుగా మనం చెప్తున్నాం వాళ్ళకి. అలాగే దక్షిణ కోస్తాకి కూడా ఈరోజు కూడా పలు ప్రాంతాల్లో మోడరేట్ రైన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచన కూడా దక్షిణ కోస్తాకి ఇస్తున్నాం. అలాగే నెక్స్ట్ కమింగ్ డేస్లో దక్షిణ కోస్తాకి గ్రాడ్యువల్గా రైన్ఫాల్ యాక్టివిటీ తగ్గుతూ వస్తుంది.
మరో 2 రోజుల పాటు ఈ వర్షాల ఉధృతి కొనసాగబోతోంది. ప్రధానంగా ఉత్తరాంధ్రకు సంబంధించిన అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాలపైన అత్యధిక ఎఫెక్ట్ ఉంటుందని కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. కెమెరామెన్ సురేష్తో రవిచంద్ర, NTV, Visakhapatnam.